హలో ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి మా మ్యారేజ్కి ముహూర్తాలు పెట్టుకునే రోజు. వెడ్డింగ్కి ముందు అయితే ముహూర్తాలు కంపల్సరీ కదా, ఇంకా ఆ రోజే లగ్నపత్రిక రాస్తారు, తాంబూలాలు మార్చుకుంటారు. ఈ వీడియో వచ్చేసి August nineteenth two thousand twenty three. ఇంకా ఆ రోజు మా ఇంట్లో సింపుల్గా ముహూర్తాలు పెట్టుకున్నాము. ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్ని అయితే పిలుచుకున్నాము, సింపుల్గా అయితే చేసేసుకున్నాము. ఏదైనా అకేషన్కి ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేయాలి కదా, సో ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేస్తున్నారు. ఇంకా వినాయకుడికి పూజ అయిపోయిన తర్వాత అయితే లగ్నపత్రిక రాసేసుకొని తాంబూలాలు అయితే మార్చుకున్నారు.
నేను పొద్దున అడిగాననే ఆ పిల్ల.
వినాయకుని పూజ అయిపోయిన తర్వాత లగ్నపత్రిక రాసిన తర్వాత అయితే ఇప్పుడు తాంబూలాలు అయితే మార్చుకుంటున్నారు. ఫస్ట్ అయితే మా నాన్న వాళ్ళైతే తాంబూలం అత్తమ్మ వాళ్ళకైతే ఇస్తున్నారు.
గట్టిగా పట్టుకోండి. మీరు గంధం బొట్టు తీసుకోండి, వేలికి తీసుకొని చూడండి, మీరు ఇట్లా పెట్టండి రెండు చేతులు, ఆయనకి అక్కడ బొట్టు పెట్టాలి. ఆ చేతికి కూడా, ఆ రైట్, అట్లా అంతే. పట్టుకోండి అమ్మా, పవిటి చెంగిటి తీసి పట్టుకోవాలి మీరు. ఓం నవో నవో భవతి జాయమానో హ్నాం కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. చెప్పండి. మా అమ్మాయి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మనీష అను కన్యారత్నమును మీ అబ్బాయి చిరంజీవి వెంకట సుధీర్ బాబు అను వరుణకు ఇచ్చి రెండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయము పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు వివాహము జరుపునటుల పెద్దల దైవజ్ఞుల సమక్షములో ఇచ్చుకొను వివాహ నిశ్చయ తాంబూల లగ్న పత్రిక తీసుకోండి. గట్టి పట్టుకోండి ఇద్దరు. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. మీరు కూర్చోండి, మీరు లేవండమ్మా.
రైట్, మీరు రండి. గంధం తీసుకొని ఆయనకి ఇక్కడ
ఫస్ట్ అయితే మా పేరెంట్స్ అయితే తాంబూలాలు ఇచ్చేశారు కదా, నెక్స్ట్ అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా తాంబూలాలు మా వాళ్ళకైతే ఇచ్చారు. ఇంతటితో అయితే ముహూర్తాలు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది.
చెప్పాలా? చిరంజీవి వెంకట సుధీర్ బాబు అను వరుణకు మీ అమ్మాయి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మనీష అను కన్యారత్నమునకు రెండు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయము పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు వివాహము జరుపునటుల పెద్దల దైవజ్ఞుల సమక్షములో ఇచ్చి పుచ్చుకొను వివాహ నిశ్చయ తాంబూల లగ్న పత్రిక. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఆ తర్వాత కన్ఫామ్గా స్వీట్ తినిపించుకోవాలంట. సో ఇక్కడైతే స్వీట్ తినిపించుకుంటున్నారు. మేము ముహూర్తాలకైతే వెళ్ళలేదు, అందుకనే మా రిలేటివ్స్ ఇంకా సుధీర్ సైడ్ వాళ్ళ రిలేటివ్స్ అయితే మాకు వీడియోస్ అయితే సెండ్ చేశారు. ఈ వీడియోస్ అయితే మాకు చాలా మెమరబుల్. ఇంకా భోజనాలు అయితే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి చిన్న బాక్సెస్ అయితే ఇచ్చాము.